నా పేరు బాలాజీ నాయక్, మా ఊరు కనంపల్లె. వైసీపీ తరపున యాభై ఓట్లు పడినాయంటున్నారు టీడీపీ వాళ్ళు. మా ఊర్లో ఒక్కరు కూడా వెళ్ళలేదు ఓటేసేదానికి. నేను వైసీపీ తరపున ఏజెంట్ కూర్చునే నాకు ఊర్లో కూడా వెళ్ళనేది, ఏ బూత్ కాడికి కూడా వెళ్ళనేది లేదు వెళ్ళనే లేదు. టీడీపీ వాళ్ళు దౌర్జన్యంగా చేసి మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. బయట వాళ్ళు బయట వాళ్ళు కూడా వచ్చారు. ఒక రెండు వందల మంది మూడు వందల మంది తిన బయట వాళ్ళు మా ఏజెంట్ కూడా కూర్చోకోకుండా అందరూ అక్కడే ఉండారన్న. పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని కొట్టి దౌర్జన్యంగా పంపిస్తున్నారన్న. దౌ దౌర్జన్యంగా దొబ్బిస్తున్నారు మమ్మల్ని.
వైఎస్ఆర్ ఒకటి కూడా వేయలే.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
తండ్రి
నామకేతారు.
చక్ర నాయకు, కన్నంపల్లి చక్ర నాయకు మాట్లాడుతున్నాను. మేము వైఎస్ఆర్ తరపున ఒక ఓటు కూడా వేయలే. వాళ్ళే మనకు చెడ్డ పేరు వచ్చాదని వాళ్ళే ఓటు వాళ్ళే గుద్దుకున్నారు. ఏ వైసీపీకి యాభై ఓటు వచ్చింది అనుకుంటారు, యాభై వచ్చిందో నూరు వచ్చిందో మనకు తెలియదు. ఒక్క ఓటు కూడా కన్నంపల్లిలో మేము వేయలేదు. ఊరంతా ఏకంగా ఉన్నాము. వాళ్ళు గుద్దుకున్నారు, చెడ్డ పేరు వచ్చేది వాళ్ళు గుద్దుకున్నారు. ఇది సార్ మాది కన్నంపల్లిలో ఉన్నామంటే ఓటు వేయాలంటే మేము చెట్టు అంటే లెక్క, మేము చెట్టు అంటే లెక్క. ఓరు ఒక్క ఓటు వేయలే, వాళ్ళే గుద్దుకొని వాళ్ళే చెప్తున్నారు మేసినామని. ఓరు ఒక్కరు ఒక్కరు పోలే, ఊరంతా ఉన్నాం మేము. ఆ మా కొడుకు ఇందాక మా కొడుకు మాట్లాడారు, తెలుగు తెలుగు చెప్తున్నాడు. పక్కా అయితే ఓరు ఒక్క ఓటు వేయలే, వాళ్ళే గుద్దుకొని వాళ్ళే చేసి డ్రామాలు చేసింది వాళ్ళే, రౌడితనం చేసింది వాళ్ళే. ఊరంతా చుట్టుపక్కల తెల్లారి నాలుగు గంటలకు లేచి వాళ్ళే గుద్దుకున్నారు. ఫస్ట్ మేము పోవాలంటే మాకు రౌడితనం చూపించినారు. గీత అల్లి గిటి కొట్టి మాకు రాని కూడా చేస్తారు, ఆ పక్క ఈ పక్క మాకు పోని కూడా చేస్తున్నారు. ఇది మాకు మాకు రక్తం ఉడుకుతుంది. మేమైతే పక్కా మేము సలుకోము, మాకు కావాలా, మా ఓటు మాకు కావాలా. చేయాలా.
మాది కన్నంపల్లి తాండా, రామాంజి నాయకు. ఇట్లా ఏరే ఊరు నుంచి తెచ్చి మాకు ఓట్లకు పోనీకుండా ఏరే ఊరు పల్లెల నుంచి తెచ్చి తెలుగుదేశం క్యాండిడేట్లకు తెచ్చి ఇక్కడ ఓట్లు వేయించుకున్నారు. మాకు అడ్డపడి పంపించుకోకుండా, ఓటు వేయకుండా పంపించుకోకుండా, కీలో కానీ పెట్టుకోకుండా వాళ్ళ మనుషులు ఎవరుండారో వాళ్ళ మనుషులకు పిలిచిపోయి ఓట్లు వేయించుకున్నారు. మాకేం ఓట్లు వేయలే. మేమేమో కన్నంపల్లిలో ఎవరు కానీ ఓట్లు వేయలే, అంతా ఊర్లోనే ఉన్నాం. ప్రతి ఒక్కరు కానీ ఆ క్యూలో ఉండే మనుషులు చూడండి, కన్నంపల్లి ఆ ఊరోళ్ళు, కొటాలోళ్ళ కన్నంపల్లోళ్ళ వీళ్ళు ఓట్లు వేస్తాండేది అని చెప్పమను. ఎవరన్నా కానీ వచ్చి పలాని రామాంజ నాయకు ఓటు వేసినాడు, ఈ క్యూలో ఉండి నిలబడి వేసినాడంటే నాకు చెప్పమను, నేను చెప్తా. మాకు ఓటు వేయించామంటే మా స్లిప్పులు తీసుకున్నా, మీరు లెక్క తీసుకున్నారు, మేము స్లిప్పులు తీసుకున్నాము, మేము ఓటు వేసుకుంటామన్నారు. వాళ్ళే ఓటు వేసుకున్నారు. మాకేం మా స్లిప్పులు తీసుకున్నారు, లెక్క తీసుకున్నారు, వీళ్ళు ఇచ్చినారు, జగన్ వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారు, జగన్ వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారు. మేము తెలుగుదేశం వేయచ్చుమో, కాంగ్రెస్ వేసు, వైఎస్ఆర్కి వేసుకుందామో, మీకే సంబంధము? ఏరే ఊరోడు వచ్చి ఈడొచ్చి చెల్లాయింపు చేసుకొని నువ్వు మా ఓట్లు నువ్వు వేసుకొని పోయే హక్కు ఏముంది నీకు? హక్కు ఏముంది చెప్పు? నీకు హక్కు ఉందా? నీ ఏరే ఊరు నుంచి వచ్చి నా ఊరికి వచ్చి హక్కు ఉందా? నీ ఓటు నాకు సంబంధమా?
నువ్వు క్యూలో పెట్టి మీ మనుషులకు పెట్టుకొని నువ్వు ఓట్లు వేసుకొని నువ్వు గెలుచుకున్నావు. మేమైనా వేసినావా? ఊరోళ్ళం వేసినావా? పోలీసులు ఏమంటారు?
ఏడు వందల మంది
పోలీసులు ఏమంటారు సార్? పోలీసులు ఏమంటారు?
సార్ పాడి మీకు లేదు,
అబ్బా అంత క్యూలో మంచిగా జరుగుతుంది.
అయిపోయింది అంటున్నారు.
పా ఆడిపోతే లోపలికి ఎవరన్నా ఎవరన్నా మా వాళ్ళు పోతే ఎవరన్నా మా వాళ్ళు పోతే ఇంకేచ్చారు, ఇంకేసి ఇంకేం చేసినా కదా పా బయటికని నూకినారు. ఇద్దరికి నూకినారు, ఇద్దరికి కానీ కొట్టినారు, కంపల్సరీ ఇద్దరికి కానీ లోపల కొట్టినారు. అప్పటి నుంచి మా ఊరోళ్ళు భయపడి ఎవరు పోలే.
అది కూడా ఏం దానికి వద్దు.
అంత ఇది చేసినారు పోలీసు వాళ్ళు కానీ. మాకు ఓటు లేకుండా మాకు ఓటు వేయకుండా చేసినారు వాళ్ళు. అంత ఇది చేసినారు వాళ్ళు. ఏరే ఊరోళ్ళకి పిలిచి ఓటు వేసుకుంటే గెలిచినారు కాబట్టి మేము తెలుగుదేశం వేస్తామో కాంగ్రెస్ వైఎస్ఆర్కి వేస్తామో వాళ్ళకేం సంబంధం సార్? వేయకూడదు కదా వాళ్ళు. పరాయి ఊరోనికి ఏం సంబంధం? పరాయి ఊరోనికి మనం మన పోయి వాళ్ళ ఊరికి ఓటు వేస్తే ఎట్లని వాళ్ళు తెలుసుకోవాలా కదా, తెలుసుకోవాలా లేదా? రామాంజ నాయకు, మూడో రామాంజ నాయకు. వాళ్ళు ఓట్లు ఉన్నాయి, వాళ్ళు ఓటు హక్కు వాళ్ళు వేసుకుంటారు. మన పక్కల పల్లెలకు మనకేం సంబంధం వాళ్ళకి తెలీదా? ఓటు వేసే వాళ్ళకి తెలీదా? మా ఓటు మేము వేసుకుంటాము, నీ ఏరే ఊరు నుంచి పిలుచుకొచ్చి నువ్వు ఓటు వేయించేది ఏమిది? నా స్లిప్పులు తీసుకొని నువ్వు ఏరే వాళ్ళకి పిలుచుకొని ఓట్లు వేపించుకుంటారా? మేము క్యూలో ఉన్నాం కదా, మేము క్యూలో ఉన్నాం కదా, మేము క్యూలో ఓట్లు వేసినట్టు మా ముఖాలు చూపి. నీ సభంగా జరిగింది ఓట్లు అంటున్నారు మీరు, సభంగా జరిగింది అంటున్నారు. మేము మనుషులు కన్నంపల్లెల్లో ఉన్నాం కదా, యా పేరు ఉంది ఏం కథ అని లిస్టులో ఉంటుంది కదా, లిస్టులో ఉంటుంది కదా, వాడు చూపి మనుషులకు. ఏరు ఊరోళ్ళకు నీ ఓట్లు వేయించుకొని మా ఊరోళ్ళకు లేకుండా ఓట్లు పెట్టినారు మీరు.
బావడిదే.